అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ రాసులు ఏ పరిహారం చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చితే జై శ్రీరామ్ అని ప్లీజ్ ఒక చిన్న కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి రావాలంటే ఏ రాసుల వారు ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ జన్మ రాశిని బట్టి కానీ లేదా మీ నామరాశిని బట్టి కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాటించుకోవాలి. ఆ పరిహారం పాటించుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇక మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే మీ జన్మ రాశి నుంచి వ్యయస్థానంలో రాహు సంచారం ఉంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ ఖర్చులు లేకుండా ఉండడానికి మీ పడక గదిలో నెమలి పింఛాన్ని ఏర్పాటు చేసుకోండి. పడక గదిలో నెమలి పింఛం పెట్టుకొని ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఆ నెమలి పింఛం చూసి నమస్కారం చేసుకొని మీ పని మీద మీరు వెళ్ళండి. ఇలా చేస్తే మీకు సంవత్సరం మొత్తం కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇక రెండవది వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కూడా కంటక శని దోషం నడుస్తుంది. అంటే మీరు చేస్తున్న వృత్తిలో శని ముళ్ళులాగా గుచ్చుతూ ఉంటాడు. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీరు వీలైనప్పుడల్లా శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవు పాలల్లో బెల్లం ముక్కను కలిపి ఆ ఆవు పాలను రావి చెట్టు మొదట్లో పోయండి. తడిసిన మట్టిని మీరు బొట్టులాగా పెట్టుకోండి. ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. వీలైనప్పుడల్లా ఈ శనివారం పూట మీరు ప్రతి శనివారం ఈ పరిహారాన్ని పాటించండి. కనీసం ఈ సంవత్సరంలో ఎనిమిది శనివారాలైనా ఇలా చేస్తే మీకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇక మూడవది మిథున రాశి వారు. వీరు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చతుర్థ కేతు దోషం ఉంది.
దానివల్ల ఏమవుతుందంటే సొంతింటి కల సాకారం చేసుకోవడం అనేది ఆలస్యమవుతుంది. కొత్తగా ఇల్లు కొనాలన్నా, ఇల్లు కట్టాలన్నా, అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలన్నా, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళాలన్నా వీటన్నిటిలో కూడా వీళ్ళకి ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే మంగళవారం పూట కుక్కలకు ఏదైనా ఆహారం వేయండి. రొట్టె ముక్కలు గాని, బిస్కెట్లు గాని ఈ రెండు వేల ఇరవై నాలుగులో మంగళవారం పూట కుక్కలకు ఆహారంగా వేసినట్లయితే మీకు చతుర్థ కేతు దోషం అనేది తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. ఇలా ఈ సంవత్సరం మొత్తం మీద కనీసం ఏడు మంగళవారాలు చేసినట్లయితే మీకు మంచి పరిహారం ఉంటుంది. ఇక నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అష్టమ శని ప్రభావం పీడిస్తుంది. శని చాలా ఇబ్బంది పెడతాడు. ఈ ఇబ్బందుల వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే శనివారం పూట కనీసం ఎనిమిది నువ్వుల లడ్డులు మీ చేతితో ఎవరికైనా పంచి పెట్టండి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే అష్టమ శని దోషం మొత్తం పోతుంది. ఇలా చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఐదవది సింహరాశి. వీరికి రెండు వేల ఇరవై నాలుగులో అష్టమ రాహు దోషం ఉంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మానసిక అశాంతి, విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు, వృధా ఖర్చులు ఇలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ సమస్యలన్నీ పోవాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదివారం పూట ఆవుకి ఉడకబెట్టిన ముల్లంగిని తినిపించండి. ఇలా నాలుగు ఆదివారాలు గనక ఆవుకి ఉడకబెట్టిన ముల్లంగిని తినిపిస్తే అష్టమ రాహు దోషం తొలగిపోతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం సింహరాశి వాళ్ళకి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఆరవది కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో రాహుకేతువుల దోషం వేధిస్తుంది. రాహుకేతువులు ఇబ్బంది వెంటాడుతుంది. దాని నుంచి బయటపడాలంటే మంగళవారం పూట దేవాలయంలో నాగదేవతల విగ్రహాలకు పాలు పోసి ఆ విగ్రహాల తోకల దగ్గర జిల్లేడు ఆకులో బెల్లం ముక్క ఉంచండి. ఇలా కనీసం తొమ్మిది మంగళవారాలు చేయండి. అప్పుడు రాహుకేతువుల దోషం పోతుంది. ఈ రాహుకేతువుల దోషం వల్ల పళ్ళెంలో అదృష్టం ఉన్నా కూడా నోటికి రావడం ఈ కన్యా రాశి వాళ్ళకి ఆలస్యం అవుతుంది. అలా జరగకుండా తొమ్మిది మంగళవారాలు ఈ పరిహారం చేయడం వల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగులో కన్యా రాశి వాళ్ళకి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఇక ఏడవది తులారాశి. ఈ తులారాశి వారికి మీ జన్మరాశి నుంచి వ్యయస్థానంలో కేతువు ఇబ్బంది పెడుతున్నాడు. దానివల్ల ఆకస్మికంగా అనుకోకుండా ఏదో ఒక సమస్య తులారాశి వాళ్ళకి వస్తూనే ఉంటుంది. ఇలా రాకుండా ఉండాలంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపించాలి. ఇలా కనీసం ఏడు మంగళవారాలు చేయండి. అప్పుడు వ్యయంలో కేతువు దోషం అనేది పోతుంది. తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఎనిమిదవది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా అర్ధాష్టమ శని దోషము తేలు కుట్టినట్లుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దానివల్ల వంద శాతం కష్టపడ్డా కూడా యాభై శాతం మాత్రమే వీళ్ళకి ఫలితం ఉంటుంది. దానివల్ల ఎక్కువగా ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇలా జరగకుండా ఉండాలంటే వృశ్చిక రాశి వాళ్ళు శనివారం రోజు రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు కలిపిన నీళ్లను కనుక రావి చెట్టుకు పోసి ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఇలా ఎనిమిది శనివారాలు గనక చేస్తే వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం, ఐశ్వర్యం ఈ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం కలిసి వస్తుంది. ఇక తొమ్మిదవది ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి చతుర్థ రాహు దోషం ఉంది. అంటే ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే విద్యలో ఆటంకాలు వస్తుంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాల్లో కూడా ఆటంకాలు వచ్చే సూచనలు ఉన్నాయి. తల్లి వైపు నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ పరంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే ఆదివారం పూట ధనస్సు రాశి వాళ్ళు శివలింగానికి తేనెతో గాని చెరకు రసంతో గాని అభిషేకం చేసుకోండి. ఇలా నాలుగు ఆదివారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా ఈ ధనస్సు రాశి వాళ్ళకి అదృష్టం, ఐశ్వర్యం చాలా సులభంగా కలిసి వస్తుంది.
ఇక పదవది మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రధానంగా ఏలినాటి శని దోష ప్రభావం ఎక్కువగా ఉంది. దీనివల్ల ధనపరమైన ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఈ మకర రాశి వాళ్ళు శనివారం పూట జమ్మి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవ నూనె వేసి ఎనిమిది ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే వృధా ఖర్చులు, ఆర్థిక పరమైన సమస్యలు వీళ్ళకి తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇక పదకొండవది కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా ఏలినాటి శని దోషం జన్మంలో ఉంది. అలాగే రాహుకేతువుల దోషం కూడా ఉంది. రాహువు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళని రెండు వేల ఇరవై నాలుగులో ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ఇబ్బందులన్నీ పోవాలంటే కుంభరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఖచ్చితంగా దగ్గరలో ఉన్న నరసింహస్వామి ఆలయానికి ఏదైనా మంగళవారం రోజు గాని బుధవారం రోజు గాని వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని ఆలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిరండి. అప్పుడు కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇక పన్నెండవది మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని దోష ప్రభావం ప్రారంభమైంది. దానివల్ల వృధా ఖర్చులు, శత్రు బాధలు ఉంటాయి. అలాగే రాహుకేతువుల బలం కూడా రెండు వేల ఇరవై నాలుగులో లేదు వీళ్ళకి. దానివల్ల అదృష్టం త్రుటిలో తప్పిపోయే ఆస్కారం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే కాలభైరవుడికి సంబంధించినటువంటి మందిరానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని స్వామిని కుక్కకి గనక మినపగారెలు గనక మీరు ఆహారంగా వేసినట్లయితే, మీకు దగ్గరలో కాలభైరవ మందిరం లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మంగళవారం పూట మీ ఇంటి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించండి. గుమ్మానికి అటు ఇటు పళ్ళెంలో రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పు మీద బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించినట్లయితే, ఇలా కనీసం తొమ్మిది మంగళవారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీనరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇవండి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ ఏ రాశులు ఏ ఏ పరిహారాలు చేస్తే వాళ్ళకి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.